ఆస్తి కనకయ్య కూతురా ఆ పిల్ల చాలా మంచిది వదిన ఆ విషయం నాకు తెలుసు కానీ ఈ పెళ్లి జరగదు విజయ్ ఆ అమ్మాయిని మర్చిపో నువ్వు చెబితే అన్నయ్య ఒప్పుకుంటారు వదిన నాకు ఆ నమ్మకం ఉంది ఆ నమ్మకం నాకు లేదు ఈ సంబంధం గురించి చెప్తే నన్ను తిట్టి ఇంట్లోంచి తరిమేస్తారు ఆ తర్వాత నీ దుమ్ము దులుపుతారు వెళ్ళు నీ మీద ఆశలు పెంచుకోవద్దని ఆ అమ్మాయికి చెప్పు ఉందా నీకేమైనా పిచ్చెక్కిందా ఏంటి విచారపడాల్సిన విషయం చెప్తే విరగబడిన అవుతావా మరేం చేయమంటావు ఈ జన్మలో మన పెళ్లి జరగదు నేను నీకు చెప్పానా మన ప్రేమ విషయం మీ అన్నీ తెలిస్తే నీ కాళ్ళు విరపడతాడని ఇక మా నాన్న తెలిసిందంటే టైం బాంబులా పేలిపోతాడు అందరికి తెలిసిందనుకో చౌలు కొరుక్కుంటారు ఇక ఊరంతా సుడిగాలు వచ్చినట్టు ఊగిపోతుంది పంచాయతీలో గోలవుతుంది ఆ తర్వాత మన పెళ్ళవుతుంది అప్పుడైనా మన పెళ్ళవుతుందంటావా నాకు నమ్మకం లేదు మరి ఇంకా ఎలా పిరిగితం కాదు కానీ మా అన్నయ్య ముందు నేను నోరు విప్పలే నోరు మాట్లాడడానికి కాస్త ధైర్యం ఏమిటది అమ్మాయి ముద్దు పెట్టిందండి అది పెడితే మాత్రం దొంగ ఏంటండి ముద్దురా వాడేవడంటే ప్రెసిడెంట్ గారు తమ్ముడు విజయ్ మీ అమ్మాయి ముద్దులు పెట్టింది ఇలాగే మీ అమ్మాయిని మీరు కొట్టండి ఎవడ వాచిపోయింది కదా ఈ మాట మీ అమ్మాయి చేత మీరు అనిపించండి అబ్బా ఇక టానిక్ చాలు మూడు వందల బాటిల్స్ తాగించు చాలదు ఇంకా రెండు వందలు తాగించాలి

ఊరికే అరవకుండా నేను చెప్పేది వినవయ్యా అరవక ఏం చేయమంటావయ్యా ఆ అరవడం చెప్పని నుgameOver నా రక్తం రాయిలో బొగ్గులాగా మండిపోతనే అసరైనా ఆడు ముద్దు పెట్టుకుంది నీ కూతుర్నో నీ భల్లనో కదయ్య మా కూతుర్ని అసలు ఈ ముదె అసరని ఎరికి పోగలడా పార్వతం ఒకటి ఒకట నా నీకేమైనా పిచక్కినా కరకయా ఏదంగా అనిపిచకిది కంగబెట్టు చూడు కనక నీ కుటుంబానికి జరిగిన అవమానం మేముంతా చూశాం పంచాయతీ పెడదా ఏంటయ్యా ను బెట్టది ఇట్లే ఇలా అన్న పంచాయతీ బోర్డ్ ప్రెసిడెంట్ తమ్ముడిని సమర్థించుకుంటాడు కానీ తమ్ముడు చేసిన తప్పును చేస్తాడా నీకు సేకరం గురించి తెలియదు కనుక శేఖరం పంచాయతీలో కూర్చుంటే స్వపరేదాలే ఉండవు పంచాయతీకి రానే గారు కుర్రడు కత్తిలో ఉన్నాడండి నువ్వు మన పంచాయతీ కోఆపరేటివ్ స్టోర్స్ మంచి ఫలితాన్ని ఇవ్వటం వల్ల మన జిల్లాలో ఉన్న మిగతా పంచాయతీ వాళ్ళు కూడా కోఆపరేటివ్ స్టోర్స్ ఓపెన్ చేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు ఇది మన పంచాయతీకే గర్వకారణం అవునవును ఒక మంచి జీవితాన్ని పూర్తిగా సమాధి చేసిన ఘనత కూడా మా పంచాయతీకే దక్కింది కనకయ్య ఎందుకలా అరుస్తావు ఊరు మధ్య పంచాయతీ దుకాణం పెట్టి కనకయ్య కడుపు కొట్టారు ఊరు చివరైన కొట్టారు పత్రాలు అసలు ఏం జరిగిందో చెప్పకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడటం పెద్ద మనుషుల లక్షణం కాదు ఏం జరిగిందో చెప్తే నీ నోరే పడిపోతుంది ఏం జరిగింది కనకయ్య గారి అమ్మాయి మన ఊరి అబ్బాయి మన ఊరి చివరి తోటలో ఊరి చివరి తోటలో ప్రేమ కలాపాలు సాగిస్తూ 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 అంటూ సాగదిస్తాయ్యా చెప్పు అమ్మా దాన్ని ప్రేమ కలాపాలు సాగిస్తూ అంటారు కండి మూల కూర్చున్న పిచ్చి పిల్లకి మాయ మాటలు చెప్పి రోడ్డుకు లాగారు మాట్లాడరేంటండి చూసిన చెప్పొచ్చు కదా కన్న తండ్రి నేనే చిక్కు విడిచి చెప్పు ఎవరా అబ్బాయి ఆడపిల్లతో కట్టు తప్పి ప్రవర్తించిన కుర్రాడు కుర్రాడెవరు ఆ కుర్రాడి పేరు చెప్తే మాకు న్యాయం జరుగుతుందనే నమ్మకం లేదు పది మందికి న్యాయం ఈ పంచాయతీ ఉంది ఆ కుర్రాడు ఎవరైనా పర్వాలేదు పేరు చెప్పండి అతను తమ్ముడు విజయ్ విజయ్ మీ తమ్ముడిని అచ్చూసిన ఆంబోతుల ఊరి మీద వదిలిపెడితే ఈ ఊళ్ళో ఉన్న ఆడపిల్ల కితే చెప్పండి ఆల బాబు కూడా నాలాగే నెత్తిని చెంగేసి కూర్చుంటాడు కాస్త తేడా వచ్చిందనుకోండి పురుళ్ళు పోసి ఆసుపత్రి చుట్టూ తిరుగుతూ ఉంటాడు అయ్యా శాఖ మీ పంచాయతీ సొమ్ములో పది రూపాయలు ఖర్చు పెట్టి అంత విషం మా కుటుంబానికి ఇప్పించండి తేడా వదిలిపోతుంది బాబాయ్ బాబా ఈ కుర్చీలో కూర్చో బాబు నేనా అవును బాబాయ్ ఇది మా కుటుంబం మీద వచ్చిన అభియోగం నేను విచారణ చేయకూడదు నువ్వే విచారణ చేయాలి పంచాయతీ ప్రెసిడెంట్ కైనా పాలికాపుకైనా ఒకటే న్యాయం జరుగుతుంది ఈ చావిట్లో ఈ కుర్చీలో కూర్చునే మనుషులు మారచ్చు కానీ న్యాయం మారకూడదు ఆ ఏ గూటి గూటి ఆ గూటించే పలుకుతుందండి మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడకండి తన తమ్ముడి మీద ఫిర్యాదు రాగానే ఆ బాబు కుర్చీలోంచి లేచి ఆ కుర్చీ ఇచ్చారు అర్థం చేసుకోండి ఏమిటో అర్థం చేసుకునేది ఆ సీట్ నీకు ఇచ్చాడా నాకు ఇచ్చాడా తన చేతి కింద మనిషికి ధర్మం చెప్పమంటున్నాడు అది అతను నువ్వే ఈ ధర్మాసనంలో కూర్చుని విచారణ చేయి రామ్మూర్తి మీ పంచాయతీ నిర్ణయానికి నేను నా తమ్ముడు కట్టుబడి ఉంటాం గారికి ఈ ఊరి నియమాలని కట్టుబాట్లని కాలరాచిన నువ్వు పంచాయతీ ముందు దోషిగా నిలబడాల్సిందే అన్నయ్య మీ ముందు తప్ప దేవుడి ముందు కూడా తెరవాల్సిన తల వంచుకోవాల్సిన పని నేనేం చేయలేదు అతను లక్ష్మి జోక్యం చేసుకోవద్దు పంచాయతీలో పది మందికి తీర్పు చెప్పాల్సిన నన్ను తల వంచుకునేలా చేశాడు నీ ఊరంతా చూశారు ఒక ఆడపిల్ల జీవితాన్ని అల్లరి పాలు చేసిన విజయ్ పంచాయతీ విధించే శిక్షణ అనుభవించి తీరాల్సిందే లలిత నేను ప్రేమించానే కానీ ఆమె జీవితాన్ని అల్లరి పాలు చేయలేదు మీ ఆశీర్వచనం ఉంటే చాలు ఈ పంచాయతీయే కాదు ఊరు ఊరంతా కాదన్నా సరే లలిత నేను పెళ్లి చేసుకుంటాను ఈ పెళ్లి జరగటం అసంభవం ఎందుకండి అంత కోపం లక్ష్మి కల్తి కనకయ్య ఎలాంటివాడో ఊరందరికీ తెలుసు తన లాభాల కోసం పసిపిల్లల ప్రాణాలు తీయటానికి కూడా వెనకాడిన దుర్మార్గుడు అలాంటి వాడింటికి విజయ అల్లుడు కావటానికి ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు కనకయ్య ఎలాంటి వాడైనా పిల్ల మంచిదండి సంజాయి వనంలో తులసి మొక్కలాంటిది అలా కాకపోతే వెనక ముందు ఆలోచించకుండా విజయ్ మనసు అలా కాక వాడు తీసుకునేది తొందరపాటు నిర్ణయం అయితే జీవితం అవుతుంది లక్ష్మి మీరు కోపం తెచ్చుకోనంటే ఒక్క మాట మీరు మీ తమ్ముడు గురించే ఆలోచిస్తున్నారు కానీ అల్లరి పడ్డ ఆడపిల్ల జీవితం గురించి ఆలోచించడం లేదు లక్ష్మి అవునండి పంచాయతీ విజయ్ అపరాధిగా నిర్ణయించి శిక్షించగలదేమో కానీ ఫలిత మీద పడ్డ మచ్చను తొలగించలేదు అందువల్ల పంచాయతీ తమ నిర్ణయాన్ని ప్రకటించక ముందే వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి మీ విశాల హృదయాన్ని చాటండి ఇంకా ఆలోచిస్తున్నారు ఏంటండి ఆ పిల్లని కన్న తండ్రి మీరే అయితే ఏం చేసేవారు చెప్పండి ఆ పిల్ల జీవితం చక్కబడాలని కోరుకోరా శేఖర బాబు రండి బాబాయ్ లోపలికి రండి మేము ఇక్కడ మర్యాదలు అందుకోవడానికి రాలేదు చెప్పబెట్టాయా కుమార్ చెప్పు అలా చూస్తూ నిలబడతామేమిటే ఆ పంచాయతీ విషయం ఆయనకి చెప్పు బాబు రేపు ఉదయం పది గంటలకు పంచాయతీ విజయబాబుతో పాటు మీరు రావాలి అప్పుడే పంచాయతీ జరుగుతుంది విచారణ తర్వాత శిక్ష అక్కడే అమలు జరుగుతుంది పెద్దలందరూ ఇక్కడికే వచ్చారు కనుక నాదొక్క మనవి పంచాయతీలో విజయ్కి ఎలాంటి శిక్ష విధించినా కనకయ్య కూతురు మీద వచ్చిన మచ్చం మార్చిపోదు అంత మార్చిపోని మార్చేశాడు మీ తమ్ముడు అందుకే వెంటనే లలితకి విజయ్ కి పెళ్లి జరిపించాలి అప్పుడే ఆ పిల్లకి న్యాయం జరుగుతుంది శేఖరం బాబు నువ్వు చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు నీలాంటి వాళ్ళు ఈ భూమి మీద ఉన్నంత వరకు న్యాయం ధర్మం తలెత్తుకు తిరుగుతాయి వాడు దిగొచ్చాడు నువ్వు వేసుకో అంతా లోపలికి రండి ముహూర్తాలు నిర్ణయించుకుందాం మాటలు జరగాల్సింది ఇక్కడ కాదు మా ఇంట్లో మీరు తాంబూలాలు పుచ్చుకుని మా ఇంటికి వచ్చి పిల్లని అడిగితే అప్పుడు ఆలోచిస్తా దెబ్బ కొట్టావు అదే ఊరికి ప్రెసిడెంట్ అయిన ఉండి నా ఇంటికి పాలికాపులాగా తిప్పించుకున్నుడు అది సరే ప్రెసిడెంట్ ఇక్కడికి వస్తాడా అని నా తమ్ముడి ఆనందం కోసం ఇక్కడికే కాదు నటి రోడ్డు మీదకి రమ్మన్నా సంతోషంగా వస్తాను తాంబూలాలు తీసుకో తాంబూలాలు పుచ్చుకోబోయే ముందు మాట్లాడుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి అవన్నీ పెద్ద మనిషిగా ఈయన నా తరఫున మాట్లాడతాడు చూడండి శేఖరం గారు మీరు విజయ్ సవత అనుదమ్ములని తమ్ములని అందరికీ తెలుసు నా తమ్ముడు ఆనందమే నా ఆనందం అని ఇవాళ నువ్వు ఈ ఒప్పుకోవచ్చు రేపు నా అల్లుడి చేతిలో చెప్పబెట్ట తాంబూలాలు తీసుకోవటానికి ముందు అన్నదమ్ముల ఆస్తి పంపకాలు జరగాలి ఇల్లు రెండు భాగాలు కావాలి రెండు భాగాలు అయ్యేది మా ఇల్లు కాదురా నీ శరీరం విజయ్ అది ఉండనయా సవిత అన్నదమ్ములు అన్న మాట వీడి నోటమట వచ్చేందుకు నాలుగు చీల్చేస్తా విజయ్ అతను అనకపోతే మాత్రం మీ ఇద్దరు సవిత అన్నదమ్ములు కాకుండా పోతారా చూడు విజయ్ ఈ ఆస్తి పంపకాలు జరిగితేనే ఈ పెళ్లి జరుగుతుందయ్యా బాగా చెప్పాడు అయితే నాకు ఈ పెళ్లి అక్కర్లేదు విజయ్ నువ్వు ఉండు కనకయ్యా ఆస్తి పంచడానికి నాకేం అభ్యంతరం లేదు కావాలంటే ఆస్తి అంతా విజయ్ పేరే రాస్తాను అలా దొరకటానికి వీల్లేదు మా శరీరాల నుంచి మా ఆత్మలు వేరు కావచ్చు మా నుండి మా నీడలు వేరు కావచ్చు కానీ మా అన్నదమ్ములు ఇద్దరం విడిపోవు విడిపోలేవు విజయ్ మనసులో మమకారాలే నాన్నగారు మనకిచ్చిన ఆస్తి వాటి పంపకాలను వీళ్ళెవరూ చేయలేరు నువ్వు ఈ ఇంటి పిల్లలు పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు ఆ పిల్లని కన్నవాళ్ల ఇష్టాయిష్టాలు కూడా నువ్వు పట్టించుకోవాలి వాళ్ళ భయాలు ఉంటాయి వాళ్ళని సంతృప్తి పరచవలసిన బాధ్యత మనకుంది మనసులోని బాధను సరిగ్గా అర్థం చేసుకున్నావు బాబు అసలు ఈ ఊళ్ళో వాళ్ళందరూ నిన్ను చేసుకోవాలేవులాంటివన్నీ ఎందుకు వస్తున్నారో నాకు ఇప్పుడు అర్థమైంది దేవుళ్ళేంటి దేవుడే ఈ మాటల్లో మాత్రం కల్తీ లేదులేండి మనసులో నుంచే చెప్తున్నారు ఎవరి మనసులో ఏమన్నా నేను ఈ పంపకానికి అంగీకరించను విజయ్ నువ్వు కాదనేది పంచాయతీ నిర్ణయాన్ని పంచాయతీ పెద్దల మాటను పంచాయతీ పెద్దలు నాకు ఏ శిక్ష విధించినా సరే షరతులతో పడి నీ పెళ్లి నాకు అక్కర్లేదు నువ్వు ఒక్కడవే నిర్ణయం తీసుకుని వెళ్తే ఎలా నేను చెప్పేది కూడా విని వెళ్ళు ఏమిటది మన ఇద్దరు ప్రేమించుకున్నాం పెళ్లి చేసుకోవాలని కూడా నిర్ణయించుకున్నాం ఇప్పుడు ఈ నిర్ణయం కూడా మనమే తీసుకోవాలి పెద్దలందరూ వినండి ఇద్దరు అన్నదమ్ములు విడగొట్టి ఓ ఇంటిని రెండుగా చేల్చడం మేము ఒప్పుకో అలా జరిపించే పెళ్లి విజయకే కాదు నాకు ఇష్టం లేదు ఇదే మా ఇద్దరు నిర్ణయం అసలు మేము పెళ్లి చేసుకోం చెప్పిందండి జయలలిత వ్యవహారం ఇంత దూరం వచ్చాక ఆమె ఊరు ఎందుకు మూస్తారమ్మా పంపకాలు కోరేది ఏదంటైనా హాయిగా మరి ఇప్పుడు ఆదంటే పంపకాలతో కూడిన పెళ్లి అక్కర్లేదు అంటున్నారు అందుచేత ఎలాంటి షరతులు లేకుండా ముహూర్తం పెట్టించండి ఒక మాట ఏంటయ్యా నువ్వు చెప్పేది నా కూతురి పెళ్లి తిరగనివ్వా నా బిడ్డనికి ఒక్కటి కోళ్ళను బాబు నా కుటుంబం జోక్యం కలిగి చేసుకోకు కానీ కట్న పడకుండా శేఖరం బాబు ఈ పెళ్లికి ఒప్పుకుంటుంటే ఇంకా ఈ అడ్డు పనులు ఏంటాయా శాఖ బాబు ఆ తాంబడం పల్లెటిచ్చి మీరే తీసుకుంటాలి కొట్టుకోరు కొట్టుకరు